SV news స్వాగతం. పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నల్గొండ జిల్లా చిట్యాల మండలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయాన్ని ప్రారంభించి అనంతరం మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, గుత్తా అమిత్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో తొలకరి చినుకులు పడుతూ రైతులకు మేలు చేస్తుందన్నారు. ఆర్థిక సమస్యలు ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సాధ్యమని అన్నారు. అకాల వర్షానికి తడిచిన ధాన్యాన్ని కొనుగోలు పూర్తి స్థాయిలో చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అత్యధిక వరి పంట సాగు చేసిన జిల్లా నల్గొండ అని పేర్కొన్నారు. రైతు భరోసా రానున్న పది రోజుల రైతు ఖాతాలో జమ చేస్తామని, త్వరలో రైతులకు ఆయిల్ ఫామ్ మిల్లును ఏర్పాటు చేస్తామన్నారు. చిట్యాల మార్కెట్ కమిటీ పరిధిలోని గ్రామాలన్నింటినీ ఇక్కడే కలుపుతామని తెలిపారు. నూతన పంటలు పండించేలా రైతులు ముందడుగులు వేయాలని, పురుగుల మందుల వాడకం తగ్గించి రైతులంతా ఆర్గానిక్ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలన్నారు. నల్గొండ జిల్లా అభివృద్ధికి తోడ్పడతాను ఈ సందర్భంగా తెలియజేశారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, రైతు సోదరులకి, పత్రికా విలేకరులకి, మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈ కార్యక్రమం చాలా రోజుల కిందే నడవాలి. ఇప్పటికి ఆయనే మూడు నాలుగు సార్లు ఫ్లెక్సీలు పెట్టిండు, చినిగిపోతుంది. ఎందుకంటే అందరికీ ఒక రోజు కుదరట్లేదు. ఎవరి కార్యక్రమాలు వాళ్ళకు ఉండటం మూలాన ఆలస్యమైంది. అయినా చల్లపూట ఇందాక పెద్దలు చెప్పినట్లుగా తొలకరి ఈ సంవత్సరం పదిహేను రోజుల ముందుగానే పలకరించింది. ఇది రైతు శుభసూచకం. డెబ్బై సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా మే నెలలో ఇంత వర్షాలు కురిసినటువంటి సందర్భం లేదు. కాబట్టి రైతుకు మంచి రోజులు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేతనైనంత, భగవంతుడు శక్తి ఇచ్చినంత, ఒకవేళ శక్తి ఇవ్వకపోయినా కూడగట్టుకొని ఆయన కష్టపడి రైతాంగాల యొక్క సమస్యలే ప్రధాన సమస్యలుగా ఆయన ప్రభుత్వ కాలంలో రైతులు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి ఆయన ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా, ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం, చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రం, ఆర్థిక సమస్యల్లో చిక్కుకున్న రాష్ట్రంలో మొట్టమొదటి పంట కాలంలోనే ముప్పై మూడు వేల కోట్లు రైతుల జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇంకా చేయాలనే తాపత్రయంతో ఆయన ఉన్నారు. నిన్న రాత్రి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని అందరినీ పిలిపించి, అన్న ఇంకా ఉత్తర తెలంగాణ జిల్లాలో కొంత ధాన్యం తడిసిపోతుందని వార్తలు వస్తున్నాయి, తడిసినా ఎట్టి పరిస్థితుల్లో రైతుకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయండి. ఇందాక పెద్ద ఆయన చెప్పినట్లుగా భారతదేశంలో నిన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, ఎక్కువ ధాన్యాన్ని సేకరించినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఏది అని చెప్పి వాళ్ళు పరిశీలన చేస్తే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మీ దయ వల్ల నెంబర్ వన్గా నిలిచింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండు లక్షల ఎనభై మూడు వేల మెట్రిక్ టన్నులు ఈ జాతికి అన్నం పెట్టడానికి తెలంగాణ రైతు కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున వరి ధాన్యాన్ని పండించారు. అందుకనే గతంలో ఈ రోజు కల్లా పోయిన సంవత్సరం మూడు లక్షల మెట్రిక్ టన్నులు సేకరిస్తే ఈ రోజుకి ఆరు లక్షల చిల్లర మెట్రిక్ టన్నులు మీ ఒక్క జిల్లాలోనే సేకరించినాం. అంటే డబుల్. పోయినసారి మూడు లక్షలు అయితే ఇప్పుడు ఆరు లక్షలు, సుమారు పదమూడు వందల చిల్లర కోట్లు, యాభై ఒక్క వేల కోట్లకి మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజుకే పదకొండు వందల యాభై ఒక్క కోట్లు మీ ఖాతాలో పడ్డాయి. ధాన్యం అమ్మితే రోజులు రోజులు వేచి చూడకుండా మూడు నాలుగు రోజుల్లోనే రైతులకు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి యొక్క తాపత్రయం, తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆశ, తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆశయం రైతుని నిలబెట్టుకోవాలి. రైతు నిలబడితే మనకి రాష్ట్రం సుభిక్షంగా ఉంటది. రాష్ట్రం సుభిక్షంగా ఉంటే మిగతా కార్యక్రమాలు చేసుకునే అవకాశం వస్తుందని చెప్పి ఆయన రైతు విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఎప్పుడూ లేదు, ఒకే సంవత్సరం ఎప్పుడో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశం మొత్తానికి డెబ్బై వేల కోట్లు మాత్రమే రుణమాఫీ జరిగింది భారతదేశానికి. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షలు ఉన్నటువంటి రైతాంగానికి రుణమాఫీ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఆర్థిక పరమైన సమస్యలున్నా కొంచెం అటు ఇటు అయినా సరే రైతు భరోసా పెద్ద ఆయన నాకెప్పుడు సహకరిస్తుంటారు. రైతు సమస్యలు వస్తే నా తరపున ముఖ్యమంత్రి గారితో మాట్లాడగలిగేటటువంటి వ్యక్తి మన సుఖేందర్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మాకు చెప్పడమే కాకుండా ముఖ్యమంత్రి గారి దగ్గర అవకాశం ఉన్నప్పుడల్లా మీరు రైతు భరోసా త్వరలోనే నాట్ల కంటే ముందే వేయండి, రైతుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎరువులు కానీ విత్తనాలు కానీ సకాలంలో తెప్పించుకొని రైతులు కాపాడాలి. ఆయన పండించినటువంటి పంటని మనం కొనుగోలు చేసి ఆయన నిలబెట్టాలి అని ప్రతిసారి మాకు ఫోన్లు చేసి చెప్తారు. అయినా సరే ముఖ్యమంత్రి గారితో కూడా నిన్న మొన్న కూడా ఆయన మాట్లాడారు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను వైస్ చైర్మన్గా, ఎనభై ఏడులో ఒక సంవత్సరం కాలం పాటు చైర్మన్గా ఈ పాలక వర్గాన్ని నడిపించాను. ఆనాడు చండూరు, మునుగోడు ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఈ చిట్యాల మార్కెట్లో ఉండేవి. ఈ చిట్యాల మార్కెట్ కమిటీకి ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. పెద్దలు నర్రా రాఘవరెడ్డి గారు కూడా చైర్మన్గా పనిచేశారు.
అదేవిధంగా ఇమ్మడి నరసయ్య గారు సమితి అధ్యక్షులు మునుగోడు ఉండేది, వారు కూడా ఈ మార్కెట్ కమిటీకి రెండు పర్యాయాలు చైర్మన్గా పనిచేశారు. కాబట్టి ఈ మార్కెట్ కమిటీ పేరు ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత కొత్తగా వచ్చినటువంటి పాలకవర్గం మీద ఉన్నదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అయితే ఇది రెగ్యులర్ మార్కెట్ కాదు, కేవలం సీజనల్గా మాత్రమే ఇక్కడికి మార్కెట్ నడుస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో కూరగాయలన్నీ కూడా ఇక్కడే పెట్టి నడుపుతూ ఉన్నారు, చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజే మనం మార్కెట్ కాంప్లెక్స్ కూడా ప్రారంభం చేసుకున్నాం. అయితే మా ఎంపీ గారికి ఒక విషయం చెప్పాలి. జాతీయ రహదారి మీద ఎంపీ గారు, జాతీయ రహదారి మీద ఇప్పుడే మీరు చెప్తా ఉన్నారు, మా వాళ్ళు వియుపి అడుగుతా ఉన్నారు కదా, అది ఒక కిలోమీటర్ ఇరవై ఐదు ఒక కిలోమీటర్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వరకు శాంక్షన్ అయింది. దాంట్లో భువనగిరి సర్కిల్లో మూడు వెంట్లు పెడతా ఉన్నారు, హై స్కూల్ దగ్గర ఒక వెంట పెడతా ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు దీని ప్రాజెక్ట్ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారితో మీరు కూడా మాట్లాడండి. ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే వారిని పిలిస్తే దీని మీద మనం, ఎందుకంటే మనకు చౌటుప్పల్ కూడా మీ పార్లమెంటే, చౌటుప్పల్లో టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల లెంత్ ఉంది, దానికి ఆరు స్థలాల్లో వెంట పెడతామని చెప్పినారు. దీనికి ఇక్కడ మూడు వెంట్స్ ఒకటే దగ్గర, ఒక వెంటు స్కూల్ దగ్గర పెడతా ఉన్నారు. కాబట్టి బస్ స్టాండ్ దగ్గర పెట్టాలంటే లెంత్ పెరుగుతుంది. మీరు చూడాల్సింది ఏంటంటే వెంటు పెట్టడం మీద గొప్ప పని కాదు, ఒక వెంటు పెడితే ఇటు ఐదు వందల మీటర్లు అటు ఐదు వందల మీటర్లు పెరుగుతుంది. అంటే ఇప్పటికీ అందుకే వాళ్ళు మూడు వెంట్లు పెడుతున్నారు. అక్కడ అక్కడి నుంచే యూటర్న్లు తీసుకోవాలి, ఇటు కానీ అటు కానీ భువనగిరి కానీ. కాబట్టి దాని మీద మనకి ఎంతవరకు సాధ్యమైంది ఏంది అనేటువంటిది అధికారులను నాగేశ్వరరావు గారి గారితో మాట్లాడితే మీకు వివరంగా తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వ్యవసాయ శాఖ మంత్రి గారి నేతృత్వంలో మన జిల్లా నుంచి సివిల్ సప్లై మంత్రి గారు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వీరిద్దరి నేతృత్వంలో గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో హయ్యెస్ట్ ఒడ్లు పండించినటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి అయితే అక్కడక్కడ మన టార్గెట్ యాభై లక్షల టన్నులు అనుకుంటే ఇప్పటికే అరవై లక్షలు దాటిపోయింది. డెబ్బై లక్షల వరకు తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నది. అయినప్పటికీ అక్కడక్కడ లేటుగా నాటు పెట్టేటువంటి వాళ్ళ ధాన్యం కళ్ళాలలో ఉంది. ప్రతి సంవత్సరం మేలో బ్రహ్మాండమైనటువంటి ఎండలు వచ్చేది, కానీ ఈసారి ఎండలు పోయినాయి, రోహిణి కార్తెలో వర్షాలు పడతాం. ఇది ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. ఈ రోహిణి కార్తెలో వర్షాలు పడడం వల్ల కళ్ళాల్లో ఉన్నటువంటి ధాన్యాలు నడుచు తడిచిపోతున్నటువంటి సందర్భం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వచ్చేటప్పుడే గౌరవ మంత్రి గారితో మాట్లాడినాను. తప్పనిసరిగా ఈ వారం పది రోజుల్లో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, వ్యవసాయ శాఖ మంత్రి నేతృత్వంలో అందరికీ రైతు భరోసా వేస్తారనేటువంటి విశ్వాసం నాకున్నదనేటువంటిది ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రైతు బంధు అధ్యక్షుడు నేను, మొదటి అధ్యక్షుడు నేనే కాబట్టి నా బాధ్యత.
అలాగే వైస్ చైర్మన్గా యాదయ్య గారు, అలాగే డైరెక్టర్ అందరి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా సోదరులు శాసనసభ్యులు వేముల వీరేశన్న గారికి, అలాగే ముఖ్య అతిథులుగా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మన అందరికీ ఇక్కడ పార్లమెంట్కు రెండు సార్లు ఎంపీ, నల్గొండ పార్లమెంట్కు రెండు సార్లు ఎంపీ అయి, మూడు సార్లు నైన్ మూడు సార్లు ఎంపీ అయి ఇప్పుడు రాష్ట్రంలో కౌన్సిల్కి మా అందరికీ కూడా రాజకీయాలలో ఒక ఆదర్శమైనటువంటి నాయకుడు. మేమందరం నేర్చుకోవాల్సింది చాలా మీ అందరికీ తెలుసు. ఎంపీగా ఆయన బాధ్యత, ఒక ఎంపీగా ప్రతి ఊర్లో ఎక్కడ పోయినా కానీ అన్న మార్క్ అయితే కనపడుతుంది అక్కడ. ఆయన అడుగుజాడల్లో నడవాలనుకుంటున్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఈరోజు మన కౌన్సిల్ చైర్మన్గా ఉన్నారు. అలాగే గుత్తా అమిత్ గారు డైరీ కమిటీ చైర్మన్గా చాలా మండల పాలన అందియాలన్న ఉద్దేశంతో ప్రతి ఊరికి ప్రతి మంత్రి రావడం జరుగుతుంది. ఈవెన్ భూభారతి కార్యక్రమంలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి మంత్రి రావడం జరిగింది. ఈవెన్ ఇందిరమ్మ ఇల్లుల విషయంలో, ఈవెన్ ప్రతి కార్యక్రమానికి కూడా ఈరోజు.
ఈనాటి మార్కెట్ చైర్మన్ గారి ప్రమాణ స్వీకారానికి, షాపింగ్ కాంప్లెక్స్ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గురుగారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే పెద్దలు గౌరవనీయులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శాసన మండలి చైర్మన్ అన్న గుత్తా సుఖేందర్ రెడ్డి అన్న గారికి, మరొక యువ నాయకులు మన అందరి అభిమాన ఎంపీ పెద్దలు చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మదర్ విజయ డైరీ చైర్మన్ అన్న అమిత్ అన్న గారికి, వేదిక మీద ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి, మార్కెట్ చైర్మన్ వినోద మోహన్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ యాదయ్య గారికి, అట్లాగే సింగిల్ విండో చైర్పర్సన్ సీనియర్ నాయకులు మల్లేష్ గౌడ్ గారికి, అట్లాగే మున్సిపల్ చైర్పర్సన్ చిన్న వెంకరెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి పోకల దేవదాస్ గారికి, ఈ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు చిన్న మల్లయ్య గారికి, వేదిక మీద ఉన్న పందిరి సీనన్న గారికి, నార్కట్పల్లి మండల పార్టీ అధ్యక్షులు ఊషయ్య గారికి, చిట్యాల మండల పార్టీ అధ్యక్షులు లక్ష్మీనర్స్ గారికి, మాజీ మార్కెట్ చైర్మన్ కాటం వెంకన్న గారికి, కనకదుర్గ చైర్మన్ అంజనేయులు గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న వనం వెంకన్న గారికి, డైరెక్టర్లందరికీ పేరు పేరున నమస్కారాలు.
తెలంగాణ ప్రభుత్వం చేత
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ చిట్యాల చైర్పర్సన్గా వ్యవసాయ మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధికంగా సేవలు అందించగలనని, రైతులకు మరియు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం రైతులందరికీ లబ్ధి చేకూర్చేలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చిట్యాల అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ చిట్యాల చైర్పర్సన్గా కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధికంగా సేవలు అందించగలనని, రైతులకు మరియు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం కూర్చి రైతులందరికీ లబ్ధి చేకూర్చేలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చిట్యాల అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పద్దెనిమిది గ్రామ పంచాయతీలలో తొమ్మిది పది గ్రామ పంచాయతీలు చౌటుప్పల్ మార్కెట్ కింద పోయినాయి సార్. అర్జెంటుగా ఆ పది గ్రామ పంచాయతీలను ఈ చిట్యాల్లో కలిపితే బాగుంటుందని చెప్పి ప్రధానంగా మనం చేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా రెండవది, అదేవిధంగా ఇప్పుడు ఈ పది గ్రామ పంచాయతీలు చేరిన తర్వాత నార్కట్పల్లిలో సబ్ యార్డ్ ఉంది. నార్కట్పల్లిలో సబ్ యార్డు దాన్ని కూడా మార్కెట్ చేసి నార్కట్పల్లి సపరేట్ చేస్తే నార్కట్పల్లి మండలం బ్రహ్మాండంగా ఉంటుంది సార్. అటు నార్కట్పల్లి మండలం, ఇటు చిట్యాల మండలం ఈక్వల్గా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చౌటుప్పల్ మండలానికి మన నిధులు మొత్తం చౌటుప్పల్ మండలానికి పోతున్నాయి. రేపు అయినా అది అవతలి జిల్లా అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పనులు ఈ మార్కెట్ దాని కొరకు గాను ఈ ఉన్నటువంటి దాన్ని అమలు చేస్తారని చెప్పి మంత్రి గారికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.